హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి June 28, 2024. ఇవాళ శుక్రవారం అండి. శుక్రవారం పెద్ద రకాలు, మంచి రకాలు ఎవరు పెట్టలేదు. ఏదో తక్కువ పెట్టారు, 1%లో కూడా తక్కువే ఉంటాయి మంచి రకాలు. అన్నీ బ్యాలెన్స్లు సోమవారం, మంగళవారం, బుధవారం నుంచి పెట్టుకొచ్చిన రకాలే కనబడ్డాయి ఎక్కువ. ఎరవెల్స్ ఒక 60,000 నుంచి 70,000 ఉండొచ్చండి మార్కెట్ ఇవాళ పెట్టింది. ఎరవెల్స్ 70,000 ఉంటాయి మొత్తం కలిపే చెబుతున్నా, పాత బ్యాలెన్స్ అన్ని కలిపే 70,000 ఉంటాయి, 60 నుంచి 70. సేల్ అంతంత మాత్రమే ఉంది. శుక్రవారం ఎప్పుడు మేము చెప్పేది ఏం లేదండి, మీరు గమనించండి. శుక్రవారం ఎప్పుడు హడావిడి ఉండదు, మంచి రకాలు ఉండవు. సో అర్థం చేసుకొని చివరి దాకా చూడండి. లైక్ చేయట్లేదు, ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేయండి. ముందుగా మనం ఇవాళ చూసిన రకాలే చెబుతానండి, ఎందుకంటే చూడని రకాలు చెప్తే మనకు రేపు సోమవారానికి ఎఫెక్ట్ అయ్యిద్ది. ఏ సోమవారం ఎట్టుండో ఎవరు చెప్పలేము కాబట్టి చూసిన రకాలు మనం ఏదైతే చూసామో అదే చెప్పుకుందాం. ఏ రకాలు చూసాము, ఏ రేట్లు చూసాము అనేది చూసి చెప్పుకుందాం అండి. ముందుగా మనం కర్నూలు డీడీలు చూశాను లాస్ట్ ఇయర్ 9,000 చూశాను, మరీ మీడియాలు తెలపర తగులుతున్నాయి. మీడియం బెస్ట్లు చూశాను 12,000 దాకా, బెస్ట్ చూశాను 13,000 దాకా లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని ఏం లేవండి, ఎక్కడ లేవు, అసలు కనపడలే ఈ సంవత్సరాన్ని. దాని తర్వాత నంబర్ 5 లాస్ట్ ఇయర్ డీలక్స్ అండి, మీకు వీడియో కూడా పెడతాను. 14,500 ఇచ్చారు, సూపర్గా ఉంది. తెలపర తగులుతుంది, 1 or 2% తగులుతుంది, కానీ క్వాలిటీ బ్రహ్మాండం ఉంది లాస్ట్ ఇయర్. మరి తెలపర తిరిగిపోయిన రకాలు లైట్గా తక్కువ తెలపర ఉంది, రంగు బాగుంది అనుకుంటే 9,000 10,000 దాకేస్తున్నారు రంగులు. లాస్ట్ ఇయర్ అయినా నంబర్ 5 కొద్దిగా బెస్ట్లో రంగు తక్కువ, తెలపర తక్కువ తగులుతాయి. ఇక ఈ సంవత్సరానికి నంబర్ 5 వచ్చేసి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అసలు ఎక్కడ సేల్ లేదు. ఇంకా బెస్ట్ డీలక్స్ నాకు కనపడలేదని మా ఇవాళ కనపడలేదు ఇవాళ, అందుకని కనపడలేదని చెబుతున్నాను, లేవు. ఇంకా 341 వచ్చేసి లాస్ట్ ఇయర్ మరీ తాళగా ఎలాగుంటేనేమో 7,000 8,000 అడుగుతున్నారు. రంగులు బాగుంటేనేమో 10,000 నుంచి 13,000 దాకా డీలక్స్లు కనబ వేశారు లాస్ట్ ఇయర్. మీకు వీడియోలు కూడా పెడతాను, 12,000 13,000 దాకా డీలక్స్ లాస్ట్ ఇయర్ 341 అడిగారు, ఆ వీడియోలు కూడా మీకు పెడతాను. 13,500 కూడా వేశారు లాస్ట్ ఇయర్ డీలక్స్ 341. కాబట్టి కలర్ తిరిగిపోతుంది, డీలక్స్ ఉంటాయి మళ్ళీ. ఈ సంవత్సరానికి 341 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు నాకేం కనపడలా. బెస్ట్ డీలక్స్ కనపడ్డాయి. బెస్ట్ 15,000 నుంచి 15,500 16,000 దాకా చూశాను. డీలక్స్ 16,500 17,000 నాకు కనపడలేదండి. ఉన్నది చెబుతున్నా, మీకు కనపడలేదు కాబట్టి చెబుతున్నా. ఉన్నది డీలక్స్ 16,000 16,500, బెస్ట్ 15,000 15,500 దాకా చూశాను కాబట్టి చెబుతున్నా. దాని తర్వాత ఈ 5531 సింజెంటా బ్యాడిగి బిఎఫ్ రకాలు లాస్ట్ ఇయర్ అండి 8,000 నుంచి 12,000 దాకా పోతున్నాయి రకాన్ని బట్టి. మీకు ఏ రకం ఏం క్వాలిటీ అనేది మీకు మధ్యాహ్నం వీడియోలు చూడండి తెలిసిద్ది క్వాలిటీలు ఎలా ఉంటాయి. ఈ సంవత్సరానికి మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్ రకాలు 12,000 దాకా వేశారు. బెస్ట్ 13,000, డీలక్స్ 13,500 14,000 అయింది వాళ్ళు కూడా మార్కెట్ చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇంకా 355 బ్యాడిగి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 9,000 నుంచి 12,000.
తర్వాత లాస్ట్ ఇయర్ 355 బ్యాడిగి మీడియాలు 8,000 నుంచి 9,000. తెలపర తిరిగిపోయిన రకాలు చూసిన రకాలు చెప్పాను. వీడియో కూడా కావాలంటే మధ్యాహ్నం పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి బెస్ట్లు 15,000, 15,500, డీలక్స్ 16,000, 16,500 అనే రకం ఉందా? అంత క్వాలిటీ నాకు కనపడలా. ఉంటే వేస్తారేమో, ఎందుకంటే ఉందన్నారు నిన్న కూడా, నేను చూడలేదు. కానీ 16,000 దాకా నేనైతే వాళ్ళు చూశానండి డీలక్స్ 355. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు బాగా స్లోగా ఉందండి మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అయితే 10,000 నుంచి 12,000, బెస్ట్ రకాలు అయితే 13,000. డీలక్స్ నేను చూసింది 13,500 14,000 చూడాల, అంతమించి చూడలే. 13,500 అది కూడా స్లోగా ఉంది మార్కెట్, సేల్ లేదు. షార్క్ 1 కూడా 17,000 వేసే రకం కనపడలా. బెస్ట్ మీడియం బెస్ట్లు ఉన్నాయి 14,000 నుంచి 15,000, బెస్ట్లు ఉన్నాయి 16,000, డీలక్స్ 16,500, సూపర్ డీలక్స్ కనపడలా. రోమి 26 కూడా అంత స్పీడ్గా లేదండి ఇవాళ. తేజ తగ్గేపాటు అది కూడా తగ్గింది నాకు తెలిసి. మీడియం బెస్ట్లు కనబడ్డాయి 15,500 నుంచి 16,500 బెస్ట్లు చూశాను. డీలక్స్ కనపడలా. 17,000 ఉంటే వేయొచ్చు క్వాలిటీ ఉంటే. దాని తర్వాత మన క్లాసిక్ రకాలు, క్లాసిక్ కూడా పెద్దగా ఏం కనపడలేదండి. మీడియాలు కనపడ్డాయి, రంగులు బాగుంటే 10,000, మీడియం బెస్ట్లు 12,000 కనపడ్డాయి. బెస్ట్ డీలక్స్ ఉంటే 13,000 వేస్తారు అంటే అడిగారు ఒకళ్ళిద్దరు, కాకపోతే లేవు ఇవాళ. ఎల్లో గోల్డ్ ఉంటే లావు టైప్ ఉంటే మాత్రం 10,000 నుంచి 12,000, ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంటే 14,000 నుంచి 16,000 అండి. 2043 ఎక్కడ సేల్ అవ్వలేదు, వాస్తవం చెబుతున్నాను మీకు, నేను జరిగింది చెబుతానండి. 2043 ఎక్కడ సేల్ అవ్వాల, కొనట్లేదు ఎవరు. ఒకవేళ మీడియం బెస్ట్ రకాలు ఉంటే 9,000 నుంచి 12,000 పోతున్నాయి బెస్ట్ రకాల దాకా. 13,000 దాకా ఉన్న దాంట్లో బెస్ట్ పడుతున్నాయండి. డీలక్స్లో ఎవరు అడగట్లా. తర్వాత ఈ సినర్జీ 275, 279లు ఇవన్నీ అక్కడ పెద్దగా సేల్ అవ్వలేదండి, కనపడలా, హడావిడి లేదు, వాస్తవం చెబుతాను. ఇంకా ఏమన్నా మర్చిపోతే మీరు కామెంట్లో అడగండి, పక్కా చెబుతాను మర్చిపోయినాయి. తర్వాత బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఇవాళ ఏం కనపడలేదండి. బెస్ట్ కనబడింది 13,000 నుంచి 14,000. మీకు వీడియో కూడా పెడతాను చూడండి. 334 మార్కెట్ ఎప్పట్లాగే స్లోగానే ఉంది, సూపర్ 10 కూడా స్లోగానే ఉంది. రకాలు కూడా మంచి డీలక్స్ రకాలు ఎవరు పెట్టలేదు కానండి, మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు కనబడ్డాయి. లాస్ట్ ఇయర్ 334 ఇవాళ అయితే ఎక్కడ సేల్ అవ్వలేదండి. ఈ సంవత్సరాన్ని అయితే మీడియాలు 10,000, మీడియం బెస్ట్ 9,000 నుంచి 10,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 11,000, 12,000 మించి ఎవరు కొనట్లేదండి. మంచి కూడా మంచి మీడియం బెస్ట్ 12,000 అంతే. బెస్ట్లు 13,000, 13,500, 14,000 కొన్నారు. డీలక్స్ 15,000 చెబుతున్నారు. 15,000 అంటే వేస్తారు, 15,000 వేసేవాళ్ళు ఉన్నారు, వేస్తారు, 15,000 దాకా వేస్తారు. సూపర్ డీలక్స్ ఎక్కడ కనపడలేదు 334. ఇక సూపర్ 10 విషయానికి వస్తే సూపర్ 10లు బెస్ట్లు 13,000 నుంచి 14,000. సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి, బెస్ట్లే అనుకోండి బాగుంటాయి.
డీలక్స్ కనపడింది 16,000 కనపడింది నాకు, అంతమించి కనపడలా. బెస్ట్ 15,000 లోపే. ఇక డీలక్స్ 16,000 కనపడింది. 16,000 రైతుకి ఇవ్వనంటున్నాడు, 16,500 చెబుతున్నాడు. కాబట్టి వేసేవాళ్ళు ఎవరు కనపడలేదండి. తేజ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఓకే కానండి, బెస్ట్ పెద్ద హడావుడి లేదు. డీలక్స్ అన్న కొంటున్నారు కానీ బెస్ట్ హడావుడి లేదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు లేరు, చైనా పార్టీలు ఎవరు కనపడలా. మామూలుగా బీహార్ వాళ్ళు కొంటున్నారు. ఎగురు పిక్కలు మీడియాలు 12,000 నుంచి 14,000 15,000 దాకా మీడియాలు బాగానే కొంటున్నారండి. 12,000 నుంచి పిక్కల నుంచి మీడియాలు 14,000 15,000 బాగానే కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు 16,500 చూశాను, 17,000 అసలు కష్టంగా ఉందండి. బెస్ట్లు 18,000 18,500 బెస్ట్ ప్లస్ చూశాను, అది కూడా పెద్ద సేల్ అవ్వాల. డీలక్స్ అండి ఇవాళ 19,000 చూశాను, 19,200 చూశాను. సూపర్ డీలక్స్ 19,500 19,600 దాకా చూశాను తేజాలే. ఇవాళ అంత స్పీడ్గా లేదండి తేజ కూడా మార్కెట్. కాకపోతే డీలక్స్లు కావాలంటున్నారు కూడా 19,000 19,500 19,600 వేస్తున్నారు. కాకపోతే సూపర్ డీలక్స్లు ఏమైనా వేస్తే 19,800 నిన్న వేసారండి, మనం వీడియోలో చెప్పలేదు. నిన్నైతే పక్కా అయింది 19,800 తేజ సూపర్ డీలక్స్ నిన్న. ఇవాళ ఏం కనపడలేదు అంత పాటు. తాలు స్పీడ్గా లేదు, తేతాలు కానీ సీడ్ తాలు కానీ 34 తాలు కానీ పెద్ద ఎవరు పెద్ద హడావుడు లేదండి. తేతాలు 9,500 నుంచి 10,500 రెగ్యులర్గా జరిగింది. కలగలుపులు 11,000 దాకా జరిగింది, అంతమించి చాలా. ఆర్మూరు తాలు 6,500 నుంచి 7,500 8,000 కొంటున్నారు. సీడ్ తాలు 5,000 నుంచి 6,000 ఎక్కువ జరుగుతుందండి బెస్ట్లు. డీలక్స్ నాకేం కనపడలా. 334 తాలు కూడా అంతే, 6,000 6,500 జరుగుతుంది. ఓవరాల్గా నేను జరిగింది ఈరోజు చెప్తున్నాను. చివరిదాకా చూడండి, ఈరోజు మార్కెట్ ఆ రోజే. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సోమవారం మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లాగే లైక్ చేయండి. బాయ్.